నాలుగు నాలుగు పళ్ళనా?
ఏం చెప్పు?
92 చెప్తానా?
92, 92 కాదు. 68,000 ఇస్తాము, నీకేమన్నా సరిపోతుంది.
ఓహో.
రెండు కూడా నాలుగు పళ్ళేనా?
రెండు నాలుగు పళ్ళేనా?
భరోసా చెప్తున్నారు రైతులకి?
గ్యారంటీ భరోసా, నువ్వు రెండు పక్కలు కట్టుకో.
అంతే అంటారా?
అంతే. నాలుగు నాలుగు పళ్ళు, రెండు నాలుగు పళ్ళు.
రా, నువ్వేం కొనద్దురా. నీకు అందితే పరక్షుడి మూడు పక్కల.
ఈడే గెళం ఉండదు, బండి ఉండదు, ఈడే కట్టి చూపిస్తాను నీకు. అనా, మంది ఇదే ఊరే.
చిన్నప్ప కాళ్ళు చుట్టుకుంటే మంచిది, పైన బట్టేసి.
మరి చూస్తున్నారు కదా, రెండు కూడా పళ్ళు వరుస భాగంలో ఉన్నటువంటి దూడలనే చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మనకు. ప్రజెంట్ అక్కడ మన ఆధునిక వాసిస్తులు మనకు తెలిసిన విషయమే. ఇది ఒక జతనే కింద తెచ్చిండ్రా ఈ వారం?
రెండు జతలు తెచ్చింది.
ఒక జత పోయినాయా? ప్రస్తుతానికి ఒక కాడు ఉన్నాయంటారు. నెంబర్ చెప్పండి మీది.
8374.
8374.
35.
35.
74.
74.
50.
50.
మంది ఆదోనే.
మన ఆదోనిలో.
అక్కడ కర్ణాటక ఎద్దులు.
రైతులు ఎద్దులు అయితే కాడి.
రైతులవే. గ్యారంటీ భరోసా.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.